వెల్కమ్ టు వై న్యూస్ ఛానల్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు నగరంలోని విద్యుత్ భవనం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వారు ప్రదర్శనగా వచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు విద్యుత్ కార్మికుల ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి ఆందోళన చేశారు సమస్యలు పరిష్కారం చేయాలని దశల ఆందోళనలు చేసిన ఇంతవరకు యాజమాన్యం జేఏసీ నాయకులను చర్చలకు పిలువలేదని వెంటనే చర్చలకు పిలిచి సమస్యలను కోరారు లేనిపక్షంలో ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించి నిరవధిక సమ్మె చేస్తామని వారు తెలియజేశారు విద్యుత్ కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగి గాయాలైతే పూర్తి వైద్య ఖర్చులు ఇవ్వాలని కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని విద్యుత్ ఉద్యోగులకు బాకాయి ఉన్న అరియర్స్ విడుదల చేయాలని ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలని జేఏసీ నాయకులు హుస్సేన్ విద్యుత్ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కూడా ఉద్యోగుల మా పాత్ర ఉందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం పద్దెనిమిది నెలలుగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెయిట్ చేశాం దశ దమాములుగా ఇరవై మూడు కూడిన జేఐసి జాయింట్ యాక్షన్ కమిటీ మేనేజ్మెంట్ తో దశ దఫాలుగా వర్ణనాతీతము మరి మీకందరికి తెలుసు ముఖ్యమైనది కాబట్టి ఆ విద్యుత్ శాఖలో పనిచేస్తున్న వ్యక్తి కరెంట్ పోలు ఎక్కి దిగేంతో ఒక నమ్మకం లేదు కానీ వారి సమస్యలు తీర్చడానికి మాత్రం మీకు మనసు రాదా అనే ఆలోచన గురించి మాట్లాడలేదు కాబట్టి ఈ రోజు రోడ్ ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది దీనికి అందరూ కూడా సాధ్యం మద్దతు పరిస్థితిగా కోరుతా ఉన్నాం మరి ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే కారుల నియామకాలు అనేవి ప్రతి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఇస్తారు మా దగ్గర ఎక్కువ కార్యాల నియామకాలు జరుగుతాయి ఎందుకంటే విద్యుత్ చేసి యాజమాన్యము నివైఖరి వైఖరి చైర్మన్ గారు రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రజలకు వినియోగదారులకు అత్యవసర సేవ సేవలు అందిస్తున్నటువంటి విద్యుత్ శాఖ ఉద్యోగులు ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కారణం యాజమాన్యమే విద్యుత్ యాజమాన్యమే ఇరవై మూడు సంఘాలతో కూడిన జాయింట్ యాక్షన్ కమిటీ దఫ దఫాలుగా మా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి వాటిని విని పరిష్కరించడానికి వినతిపత్రం ఇవ్వడం ద్వారా రాష్ట్ర జేఏసీ చాలాసార్లు కలవడం జరిగింది కానీ ఈరోజు వరకు కూడా స్పందన లేదు ఈరోజు రాష్ట్ర ప్రజలకు రాష్ట్రంలో ఉన్న రైతులకు తొమ్మిది గంటలు నాణ్యమైన విద్యుత్ అందించాలన్నా మా సేవలు అవసరం మరి వానలు వచ్చినా వరదలు వచ్చినా మరి ఎక్కడ మరి తుఫాన్లు వచ్చినా మరి మా సేవలు అత్యవసరం కాబట్టి మా సేవలను వినియోగించుకున్న జన యాజమాన్యం మా సమస్యలను ఈ సందర్భంగా పరికరించమని కోరుతూ ఉన్నాం మరి అదేవిధంగా ప్రధాన డిమాండ్ మీకు అందరికీ తెలుసు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వడంలో కానీ ప్రభుత్వం విఫలమైంది మరి అదేవిధంగా కరువుబ్యం నాలుగు డిఏలు కూడా మరి ఈరోజు వరకు ఈ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలైనా కూడా మేము వెయిట్ చేశాం నాలుగు కరువుత్యం డిఏలులు కూడా వెంటనే రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా అపరిష్కృతంగా ఉన్న సమస్య మెయిన్ మెడికల్ పాలసీ మరి అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని అందరికీ కూడా వర్తించే విధంగా చేయమని కోరాం మరి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ కార్మికుల భౌత్యం మీద యాజమాన్యం చర్చించవలసిన బాధ్యత ఉంది మేము చాలాసార్లు విన్నవించాం ప్రభుత్వ పెద్దలారా మీరు పాదయాత్రలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోమని యాజమాన్యం తెలియజేశాం మరి వారు పాదయాత్ర సందర్భంగా ఖచ్చితంగా కాంట్రాక్ట్ లేబర్కి న్యాయం చేస్తామని చెప్పారు కాబట్టి రాష్ట్ర విద్యుత్ చేసి కలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు అందరూ కూడా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీతో పాటు సమాన పనికి సమాన వేతం ఇవ్వాలి ఎరయర్స్ స్పెండింగ్లో ఉన్నాయి అవి కూడా ఇవ్వాలి వారికి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వడం ద్వారా విద్యుత్ సంస్థల్లో ఖాళీలుగా చాలా ఉన్నాయి వాటిని వాటిలో కాంట్రాక్ట్ కార్నీ కూడా పర్మనెంట్ చేయమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం మరి ఈరోజు శాశ్వత ఉద్యోగులు మీరు రిక్రూట్మెంట్ చేయలేదు గత ఐదేళ్ళు కూడా ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేయని ప్రభుత్వం మరి చూశాము మరి మమ్మల్ని ఉద్యోగులని అతి చిన్న చూపు చూసిన ప్రభుత్వాన్ని చూసాం కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పాటులో మా పాత్ర ఉందనే విషయాన్ని ప్రభుత్వానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం కాబట్టి కాంట్రాక్ట్ కార్ ఏదైతే ఖాళీలుగా ఖాళీలు ఉన్నాయో విద్యుత్ శాఖలో అనే ఫీడర్ క్యాడర్లో జేఎల్ఎం కానీ జూనియర్ ఇంజనీర్ కానీ జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ కానీ మరి ఎల్డీసీ ఈ ఈ క్యాడర్లో చాలా ఖాళీలు ఉన్నాయి మరి అర్హత కలిగిన అభ్యర్థులు కానీ మా కాంట్రాక్ట్ లేబర్ని వారి ఆ ఖాళీలో భర్తీ చేసి మరి వర్క్ లోడ్ తగ్గించమని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా వర్షాలు స్టార్ట్ అయినాయి మరి మా సేవలు అత్యవసర సేవలు కాబట్టి ప్రజలకి వినియోగదారులకు ఇబ్బంది కలగకుండా అనే ఉద్దేశంతోనే ఈ రెండు రోజులు విరామం పరకటం జరిగింది ఈ రెండు రోజులు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ మమ్మల్ని పిలిచి చర్చలు జరుపుతుందని ఆశిస్తూ ఉన్నాం అట్లా జరపకపోతే ఇరవై ఐదు తేదీన రాష్ట్ర జేఏసీ జిల్లా జేఏసీల అన్నింటినీ కూడా విజయవాడ రమ్మంది తెలిపింది ఈ జిల్లా జేఏసీలతో అనుసంధానం చేసుకుని వీళ్ళందరినీ కూడా మరి రాబోయే నిరవధిక సమ్మెకు మరి పోవడానికి మరి పిలుపునిచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు డిస్కస్ జరుగుతుంది మరి ప్రభుత్వం చర్చలకు జరగ